Hi, welcome to Kiran TV. Pawan Kalyan 3 రోజుల కాకినాడ పర్యటన కొంత ఆసక్తి రేపుతోంది. కాకినాడ, రాజమండ్రి అంటే ఉభయ గోదావరి జిల్లాల్లో ఎవరెవరిని నిలబెట్టాలి, ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాలో ఎవరెవరు అభ్యర్థుల్ని ఎంపిక చేస్తారన్న ఒక ఉత్కంఠ అయితే నెలకొందని చెప్పాలి. అభ్యర్థులకు సంబంధించిన కసరత్తే ప్రధాన ధ్యేయంగా ఆ నియోజకవర్గాల సమీక్షలో pawan kalyan పాల్గొంటున్నారని చెప్తున్నారు. 3 రోజుల పాటు ఉండడం, అక్కడ ఒక తుది దశకు అభ్యర్థుల కసరత్తు రావటం అనేది జరుగుతుందని చెప్తున్నారు. ఇప్పటికే చాలా చోట్ల జనసేనలోకి వలసలు రావడానికి చాలా సిద్ధంగా ఉన్నారు చాలామంది. కొంతమందిని అయితే అప్పుడప్పుడు చేర్చుకుంటా ఉన్నారు కీలకమైన వ్యక్తుల్ని. తాజాగా ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ కూడా జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. కొన్ని చోట్లేమో కొంతమంది అభ్యర్థులు సార్ రాజకీయాల నుంచి, అన్నా రాంబాబు లాంటి వాళ్ళు రాజకీయాల నుంచి విరమించుకుంటామని చెప్తున్నారు. అక్కడ ఆల్రెడీ ఆ గిద్దలూరు నియోజకవర్గంలో జనసేన పోటీ చేస్తుందన్న నేపథ్యంలో ఆయన కూడా ఒక రకంగా ఆయన నిర్ణయం కొంత చర్చనీయాంశమైంది. ఎక్కడికక్కడ అంటే వైసీపీలో అసంతృప్తులు అని చెప్పండి, లేకపోతే వైసీపీలో కొంత బలమైన నాయకులు కూడా జనసేన వైపు చూస్తున్నారు అనేది ప్రధానంగా చెప్తున్నారు. ఒకవైపు తెలుగుదేశం పార్టీలోకి కొంతమంది వెళ్ళలేరు, కానీ జనసేన అనేది కొత్త రాజకీయంతో, స్వచ్ఛమైన రాజకీయంతో వస్తుంది కాబట్టి జనసేన వైపు చూస్తున్నారు అంటున్నారు. pawan kalyan పదే పదే చెప్పే మాట ఏంటంటే చాలామంది సిద్ధంగా ఉన్నారు, కరెక్ట్గా సమయంలో, సరైన సమయంలో వస్తారని చెప్తున్నారు. మరి రాబోయే ఇది కరెక్ట్ సరైన సమయం కాబట్టి ఇప్పుడు ఏమన్నా వస్తున్నారా, దేనికి సంకేతం చర్చిద్దాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం కిరణ్ గారు.
చందు శ్రీనివాస్ గారు, 3 రోజుల కాకినాడ పర్యటన అంటే సాధారణంగా నేను అనుకోవడం మామూలు కాకినాడలో పర్యటించాలంటే ఒక రోజు సరిపోతుంది అనుకుంటున్నా, కానీ 3 రోజుల పాటు ఉండడం అంటే ఇక్కడ ఏదో చాలా గట్టిగా కసరత్తు జరిగే అవకాశం కనపడుతూ ఉంది. ఏం జరుగుతుంది?
డెఫినెట్గా ఉభయ గోదావరి జిల్లాలంటే 34 నియోజకవర్గాలు కంచుకోట లాంటిది జనసేన పార్టీకి. 34 నియోజకవర్గాలు ఎక్కువ సీట్లు ఆయన జనసేన నుంచి ఎక్స్పెక్ట్ చేస్తారు, అడుగుతున్నారు. దాంట్లో భాగంగా ఆల్రెడీ డిసైడ్ అయిపోయింది, పిఠాపురం జనసేన పోటీ చేయబోతుంది, కాకినాడ రూరలు, తర్వాత రాజమండ్రి రూరలు, రాజానగరం, రామచంద్రాపురం, కొత్తపేట, ఇవన్నీ పక్కాగా జనసేన పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా సిద్ధం చేసుకున్నారు. అట్లా వెస్ట్ గోదావరి కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు జిల్లాలు జనసేనకి మొదటి నుంచి కూడా ఆయుపట్టులా ఉన్నాయి. మనం చూసాం వారాహి యాత్ర 1, 2లో ప్రజలు ఎంత విశేష ప్రజాదరణ ఉన్నదండి. కాబట్టి ఎక్కడ తను ప్రూవ్ చేసుకోవాలో అక్కడి నుంచే స్టార్ట్ చేశాడు. ఇప్పుడు మళ్ళీ రేపు కాకినాడ కేంద్రంగా ఈ యాత్ర 3 రోజులు చేయడం అనేది రాజకీయ వర్గాలు చర్చనీయాంశమైంది. ఒకవైపు పొత్తులు, ఎత్తులు, జిమ్మెక్కులు ఇవి జరుగుతూ ఉన్నాయి. లోకేష్ గారి వ్యాఖ్యలు, తదనంత పరిణామాలు, పార్టీ కూడా స్ట్రెంత్ అనే పార్టీ గౌరవప్రదంగా పోటీ చేద్దామని నిర్ణయించుకున్నట్టుగా జరుగుతుంది. ఒకవైపు జోగి గారి లెక్కలు. ఏదేమైనా రాజకీయాల్లో వాతావరణం బాగా వేడెక్కిందని అనుకోవాలి. ఇరు పార్టీలు సమన్వయంగా అధికార పార్టీని మార్చడానికి వాళ్ళతో వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇదే సమయంలో అధికార పార్టీ కూడా అభ్యర్థులు మార్చేస్తున్నారు.
ఎప్పుడు లేని విధంగా గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేని సాహసం ఏం చేస్తున్నాడు. మంత్రులనే మార్చేస్తున్నారు. మొదటి విడతగా 11 మందిని మార్చారు. మీకు కూడా తెలుసు కిరణ్ గారు, అధికారం పార్టీ అన్ని పథకాలు ప్రజలకు చేరితే, బటన్ నొక్కితే అన్ని పథకాలు ప్రజల దగ్గరికి వెళితే, సంక్షేమ పథకాలు అందరికీ ఇచ్చామన్న తృప్తి కలిగితే, why not 175 అనే ఆలోచన కలిగితే ఎందుకు మంత్రులే మారుస్తారు? అంటే మంత్రులే విడదల రజని చిలకలూరుపేట నుంచి గుంటూరు వెస్ట్, సంతనూతలపాడు నుంచి పోటీ ఆయన ఇక్కడి నుంచి మేరుగు నాగార్జున వేమూరు నుంచి అక్కడ పంపించటం, లేకపోతే మాజీ హోమ్ మినిస్టర్ సుచరితని తాడికొండ పంపించటం, ఇవన్నీ దేనికి ఇండికేషను?
అవును.
ఇవన్నీ కూడా ఏంటంటే కొద్దిగా వాళ్ళు పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదని ఒక నియోజకవర్గం నుంచి ఇంకో నియోజకవర్గం మారారు. అది ఎంతవరకు వెళ్ళిందంటే 50-60 నియోజకవర్గాలు మారుతాయని చెప్పి అంటున్నారు. అంటే సంక్షేమ పథకాలు ప్రజలకు సరిగ్గా అందట్లేదన్న ఆలోచన. మీరన్నట్టు ఈరోజు యాదవ్ గారు ఉత్తరాంధ్ర నుంచి వంశీకృష్ణ యాదవ్ గారు, ఆయన ఒకప్పుడు యువరాజ్యంలో కీలకంగా పనిచేశాడు.
వంశీకృష్ణ యాదవ్.
కాకపోతే వైసీపీ నుంచి మొదటి నుంచిగా ఆ యొక్క ప్రాంతంలో ఉత్తరాంధ్రలో మంచి నేతగా పేరున్నది. వైసీపీకి రిజైన్ చేశాడు. ఇంకా ఎక్కువ చేరికలు ఉంటాయని చెప్పి చెప్తున్నాడు ఆయన చేరికతో.
అవును అవును.
అదేవిధంగా దొరబాబు చాలామంది పంచకర్లతో స్టార్ట్ అయింది వైసీపీలో ఉత్తరాంధ్రలో. ఆ జిల్లా అధ్యక్షుడే మారిపోయాడు. ఒకవైపు నెల్లూరులో మీకు కూడా తెలుసు శ్రీధరకృష్ణారెడ్డి గారు ఉన్నారు, డ్యామేజ్ పెద్ద స్థాయిలో అయిపోయింది.
నెల్లూరు అయితే ఆల్మోస్ట్ డ్యామేజ్ పెద్ద స్థాయిలో జరిగింది.
ఆనం బ్రదర్స్ వెళ్ళిపోయారు.
ఇప్పుడు ప్రకాశం జిల్లా రాంబాబుతో స్టార్ట్ అయింది.
ప్రకాశం అన్నే రాంబాబు అంటే కీలకమైన వ్యక్తి.
ఇప్పటికే బాలినేని ఇప్పటికే ఒక వివాదాస్పదమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నాడు.
ఇప్పుడు ఈరోజు సీఎంని కలవటానికి వెళ్ళాడు. ఆయన ఏమవుద్దో చాలాసార్లు అలక ఉంటుంది అయింది, ఓపెన్గా మాట్లాడతాడు. అటువంటి వ్యక్తి కూడా బాలినేని అసంతృప్తి ఉన్నాడు అక్కడ. వైవి సుబ్బారెడ్డికి ఆయనకి పడతలా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రకాశం జిల్లా అలజడి. ఒకవైపు గద్దెలో అన్ని రాంబాబు నేను పోటీ చేసే పరిస్థితి లేదు, ఆరోగ్యం బాగాలేదంటున్నాడు. అక్కడ ఆమంచి స్వాములు పోటీ చేయబోతున్నాడు జనసేన తరఫున. అంటే ఒక స్ట్రాంగ్ బేస్ జనసేన పార్టీలో వస్తుందని మనకు కనపడుతుంది.
అవును అవును.
అదేవిధంగా బాలశౌరి గారు చాలా క్రియాశీలక నేత, అంతకుముందు మచిలీపట్నం ఎంపీగా కూడా చేశాడు. వైసీపీలో రాజశేఖర రెడ్డి గారు అత్యంత సన్నిహితుడు. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అత్యంత సన్నిహితుడు ఆ వ్యక్తి సజ్జల గారు విజయసాయి రెడ్డి గారి వ్యవహారం నచ్చక ఇప్పుడు ఆయన మచిలీపట్నం జనసేన నుంచి పోటీ చేయబోతున్నాడు ఎంపీగా. వాళ్ళ కుమారుడిని పొన్నూరు నుంచి ఎమ్మెల్యేగా దింపుతున్నాడంటే ఈ రాజకీయాలు ఏ విధంగా మారుతున్నాయో మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా రాయలసీమలో కూడా సాయి ప్రతాప్ మనం చెప్పుకున్నాం, కాకినాడ ఆ ప్రాంతం నుంచి పల్లంరాజు గారు ఆయన అనుచరులు కూడా. ఈ విధంగా చూసుకుంటే మీరు అన్నట్టుగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు రాజకీయాల్లో చాలా చేరికలు ఉంటాయి, భారీ చేరికలు ఉంటాయి, కొద్ది టైం వెయిట్ చేయండి, సమర్థవంతమైన వాళ్ళు ఈ పార్టీ పట్ల చూస్తున్నారు, ఈ విధానాన్ని నచ్చి ముందుకెళ్తున్నారు, మన పార్టీ తరపున పోటీ చేస్తున్నారు, చాలా రకాలు చెప్పాడు. ఇప్పుడు సమయం దాదాపు 80 రోజులు ఉన్నది అంతే, అంత చేతిలో 80 రోజులు ఉంది. రేపు ఫిబ్రవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ అంటే ఎమ్మటే మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే అవకాశం ఉన్నది.
అంతే కదా, అంతే కదా.
కాబట్టి ఆయా పార్టీలు ఈరోజు ఇప్పుడు ఇలా ఉందంటే ఈ నెలాఖరికి ఎన్ని మారుతాయో, ఈ రోజు ఉన్నవాడు రేపు ఆ పార్టీలో ఉండే పరిస్థితి లేదు.
అవును.
కాబట్టి ఒక రకంగా చేరికలు జనసేనను ఉత్సాహం కలిగిస్తున్నాయి. అదేవిధంగా అధికార పార్టీకి కొద్దిగా ఆందోళన కలిగించే అంశం. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఆలోచన చేసి మారుస్తున్నాడంటే ఆయన కూడా ఆయన
అయితే చేరికల్లో జగన్మోహన్ రెడ్డి గారు కొంతమందిని తీసేస్తున్నాడంటే వాళ్ళు అసమర్థులన్న ఉద్దేశంతో తీసేస్తున్నాడు అనుకోవచ్చు కదా.
అవును,
వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఒకవేళ జనసేన కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, తెలుగుదేశం అయితే బాహాటంగానే చెప్పింది, మీరు ఎవరైనా అందులో వీళ్ళల్లో ఎవరైనా మంచి వాళ్ళు ఉంటే మేము తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పింది. సో అలాగే pawan kalyan కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ లాంటి వాళ్ళని తీసుకుంటున్నాడు. అంటే వీళ్ళు ఒకవేళ అసమర్థులని జగన్మోహన్ రెడ్డి తీసేస్తున్నాడా, సమీకరణాల్లో భాగంగా తీసేస్తున్నాడా, ఇవన్నీ తెలుసుకునే కదా సార్ పార్టీల్లోకి తీసుకోవాలి.
డెఫినెట్గా తీసుకోవాలి. కాబట్టి ఇప్పుడు ఈయనే ఎమ్మెల్సీ రిజైన్ చేస్తే ఆయనకి రేపు ఎమ్మెల్యే జనసేనలో ఇచ్చారంటే జనసేనలో ఇంతకుముందే పార్టీలో 10 సంవత్సరాల నుంచి కష్టపడే వాళ్ళు ఉన్నారు, ఆ గ్యారంటీ ఉండదు. కాకపోతే మారుతున్న పరిస్థితుల ప్రభుత్వ వ్యతిరేకం దృష్టిలో పెట్టుకుని కొత్త పార్టీ కోసం వాళ్ళు వచ్చి ఉండొచ్చు అన్కండిషనల్గా. నేను నాకు ఎమ్మెల్యే కావాలంటే పవన్ కళ్యాణ్కి ఇచ్చే పరిస్థితి లేదు,
అసలు కండిషనల్గా వస్తే కనుక అట్లా పవన్ కళ్యాణ్ ఎవరిని ఎంటర్టైన్ చేయరులే అనుకుంటా.
చేయడు కదా. చేయబట్టి నిండిపోయేది, ఆ పడవ నిండిపోయేది.
చేసుంటే ఈ పాటికి ఒక బోల్డ్ మంది వచ్చి ఉండేవాళ్ళు.
ఎందుకంటే ఎందుకు పోటీ చేయాలా, ప్రజలకు నుంచి 175 నియోజకవర్గాల అభ్యర్థులు ఉన్నారా అనే స్థాయి నుంచి ఇప్పుడు 70-80 నియోజకవర్గాల అభ్యర్థుల్ని స్ట్రాంగ్ బేసు వాళ్ళు ప్రజల్లో నిత్యం ఉండి ప్రజాదరణ పొందిన వాళ్ళు, సామాజిక సమీకరణలో భాగంగా వాళ్ళకి నియోజకవర్గ స్థాయి ఆయన 2 రోజుల నుంచి మంగళగిరిలో చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు కాకినాడ కేంద్రంగా వెళ్ళాడు, ఈరోజు జాయినింగ్స్ ఉన్నాయి. రేపటి నుంచి 3 రోజులు ఆయన తూర్పుగోదావరిలో తన పార్టీ ఏంటి, తన పార్టీ ఏ విధంగా వెళ్ళాలనే ఇదిలో ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు. కాబట్టి ఏదేమైనా కానీ ఒక అటువైపు టీడీపీ కావచ్చు, ఇటు జనసేనకు కావచ్చు, ఇటు వైసీపీకి కావచ్చు, 3 పార్టీలు కూడా హోరాహోరీగా ఈ పోరులో 2024 సంగ్రామంలో వెళ్తున్నాయి అనేది మనం అనుకోవాలి. కాలం కోసం మనం వేచి చూడాలి.
So thank you very much Srinivas గారు.
Thank you అండి.
మొత్తం మీద అయితే ఒక కీలకమైన పర్యటనగా మనం దీన్ని గుర్తించాలి. 3 రోజుల పాటు కాకినాడలో ఉంటున్నారు. ముఖ్యంగా పిఠాపురం, పత్తిపాడు ఇలాంటి కొన్ని చోట్ల, కాకినాడ ఇలాంటి చోట్ల జనసేన గన్షాట్గా గెలిచే అవకాశం ఉన్న నేపథ్యంలో ఆయన అక్కడ కూర్చొని దాన్ని ఫైనలైజ్ చేసుకొని ఒక జాబితా ఏమైనా ప్రకటిస్తారా, లేకపోతే ఫైనలైజ్ చేసుకొని ఇట్లా జిల్లాల వారీగా కూర్చొని అభ్యర్థుల లిస్ట్ని 60 నుంచి 70 మంది అంటున్నారు. 60 నుంచి 70 మందిలో ఆయన ఏమన్నా ఒక క్లారిటీ, ఇదిగోండి నా దగ్గర ఉన్న 60 మంది ఇదిగో బలమైన అభ్యర్థులని తెలుగుదేశం ముందు పెట్టబోతున్నారా? 60 నుంచి 70 మంది పెడితే అట్లీస్ట్ ఒక 10 మంది 20 మంది తీసిన దగ్గర దగ్గర 50 మంది వరకు ఏమైనా వస్తారని ఒక అంచనాతో పవన్ కళ్యాణ్ గారు ఉండి ఉండొచ్చు. గతంలో లోకేష్ గారు చేసిన ఒక డ్యామేజ్ ఏదైతే ఉందో ముఖ్యమంత్రి స్టేట్మెంట్, ఈ నేపథ్యంలో కొంత కనీసం సీట్లన్నా ఎక్కువగా తెచ్చుకోగలిగితే జన సైనికులు సంతృప్తి పరచొచ్చన్న ఒక అభిప్రాయం కూడా జనసేనానిలో ఉండొచ్చు. ఈ నేపథ్యంలో ఆయన ఈ రకమైన కసరత్తు చేస్తుండొచ్చు అని చెప్తున్నారు. చాలా చోట్ల కూడా మనం చూస్తున్నాం 60 నుంచి 70 స్థానాలు, 60 నుంచి 70 స్థానాలు గత 2-3 రోజులకు ఫ్రీక్వెంట్గా వినపడుతోంది. హరిరామజోగయ్య గారి లేఖ చూసినా, సో ఇతరత్ర ఛానల్లో చూసినా, అక్కడ జనసేన సైట్లో చూసినా, ఎక్కడ చూసినా 60 నుంచి 70 అంటున్నారు. మరి 60 నుంచి 70లో అభ్యర్థులను కసరత్తు చేసి చంద్రబాబు ముందు ఎలాంటి అభ్యర్థులు మీ దగ్గర బలమైన అభ్యర్థులు ఉన్నారా అన్న ప్రశ్నకు జవాబు వెతికే పనిలో పవన్ కళ్యాణ్ ఉన్నాడని మనం చెప్పొచ్చు. చూద్దాం.